Welcome to Quaxi Designers. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Like, share and subscribe. నేను మా అక్క అయితే ఐస్బర్గ్కి వెళ్ళి కొత్త ఐస్ క్రీమ్స్ ఏమన్నా ట్రై చేయాలని ఫిక్స్ అయ్యాం. చాలా ఐటమ్స్ మెనూ చూస్తూ ఉంది, కానీ అంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఒకటే ఐస్ క్రీమ్ని డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో మనకి మెనూలో పెడతారు. కానీ దాని అవుట్పుట్ ఎలా ఉంటుందో కూడా మనకు ఐడియా ఉండదు, దాని పిక్స్ కూడా ఉండవు. కానీ ఏదో మనకి నచ్చిన పేరు చెప్పి ఆర్డర్ తీసుకోవడమే. మా అక్క అయితే రెడ్ వెల్వెట్ ఐస్ క్రీమ్ అని ఒకటి చెప్పింది. అది ఎలా ఉందో ట్రై చేసి చెప్పాలన్నమాట. అది చూడ్డానికైతే ఐస్ క్రీమ్ లానే అనిపించలేదు, కానీ దాన్ని వే ఆఫ్ డెకరేషన్ ఉంది కదా, చాలా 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 బాగుందన్నమాట. ఇప్పుడైతే టేస్ట్ అయిపోతుంది, చూడాలి ఎలా ఉందో. ఎలా ఉంది అంటే బాగుంది అని అయితే చెప్పింది. మరీ ఆసమ్ అనే టైప్లో అయితే లేదు, సాటిస్ఫైడ్. ఇంకొకటి నేనైతే నట్స్ లోడెడ్ ఐస్ క్రీమ్ అని చెప్పాను అనమాట. నట్స్ లోడెడ్ అంటే నేను ఏం ఎక్స్పెక్ట్ చేశానంటే only all dry fruit nuts అన్నీ వేసి చేస్తారేమో అనుకున్నాను, కానీ కాదు. నట్స్ లోడెడ్ ఐస్ క్రీమ్ అంటే ఓన్లీ బాదం బా ఫ్రై చేసిన బాదంది పీసెస్ అందులో ఐస్ క్రీమ్ దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేస్తున్నారు దానిలోకి. కానీ నాకు ఈ ప్రాసెస్లో ఏమనిపించిందంటే అసలు అది ఐస్ క్రీమ్ కంటెంటేనా అని ఒక ఫీలింగ్ కలిగిందనమాట. ఎందుకంటే అది సాగుతుంది, అంటే ఐస్ క్రీమ్ అలా ఉంటుందా టెక్స్చర్ అనే ఒక ఫీలింగ్ అయితే కలిగింది నాకు. అది చూస్తుంటే అది అసలు ఐస్ క్రీమా లేకపోతే ఇంకేమన్నా అనే ఫీలింగ్ కూడా బాగా కలిగింది. దాన్ని బాదంది అయితే బాగా మిక్స్ చేస్తున్నారు. లోడెడ్ నట్స్ అంటే ఓన్లీ బాదం ఎందుకు వేసారో నాకైతే ఐడియా లేదు. ర్యాపర్ కోసం అయితే చెప్పారు, అదైతే వచ్చేసింది. దాని మీద డెకరేటింగ్గా ఇది పెట్టాలని ఫిక్స్ అయ్యారనమాట. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసింది అయితే బాగా అన్నీ వేస్తారనుకున్నాను. అక్కడ చాలా డిసప్పాయింట్గా అనిపించింది. టెక్స్చర్ కూడా అంత అట్రాక్టివ్గా ఏం లేదు. అంటే మెనూలో చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వే నేమ్స్తో డిఫరెంట్ కొత్త కొత్తగా ఏదో కొత్త లాంగ్వేజ్లో వింటున్న ఫీలింగ్ కలుగుతుంది. అంటే అది అసలు మనకు ఐ ఇదేం ఐస్ క్రీమ్ వస్తుందో ఇదేం వస్తుందో అనే ఫీలింగ్ అందరికీ ఉంటుంది. కానీ ఏదో నేమ్స్ నచ్చినా లేదా దానికి రిలేటెడ్ మనకి ఏదైనా అనిపించినా అది ట్రై చేయాలనుకుని చేస్తాం అంతే. ఇప్పుడైతే అది రెడీ అయిపోయింది. ఏదేదో చేసి ఇచ్చారనిపించింది. నాకైతే అంత టెంప్టింగ్గా అయితే అనిపించలేదు ఐస్ క్రీమ్ చూడగానే. కానీ టేస్ట్ చూసి ఎలా ఉందో చూడాలి మరి, బాగుంటుందా బాగాలేదా అని చెప్పేసేసి వెళ్ళి కూర్చొని ప్రశాంతంగా తినాలి అనుకున్నాను. చూడ్డానికైతే బాగానే.